P M C ప్రేక్షకులకు నమస్కారం. శాకాహారి be a vegetarian కార్యక్రమానికి స్వాగతం. యథా అన్నహ తథా మనః అన్నది వేదవాక్కు. అంటే మనం తీసుకునే ఆహారమే సూక్ష్మ రూపంగా మనసుగా తయారవుతుంది. ఒక మానవుడు మానవత్వం నుంచి దైవత్వానికి సాగే ఈ ప్రయాణంలో ఆహారం అనేది కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఈరోజు శాకాహారి be a vegetarian కార్యక్రమానికి ఈరోజు మన గెస్ట్ why Kiran Kumar గారు. వారి శాకాహార జర్నీ గురించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు ఎప్పుడు శాకాహారంలోకి వచ్చారు?
పిఎంసి ప్రేక్షకులకి మరియు పిరమిడ్ మాస్టర్లకి అందరికీ నా యొక్క ఆత్మాభివందనాలు, కృతజ్ఞతలు. నా పేరు కిరణ్ కుమార్. నేను రెండు వేల ఏడులో ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాను. మాది చిట్యాల, నల్గొండ జిల్లా. నేను మొట్టమొదటిగా సరిగా ఈ ధ్యానంలోకి వచ్చిన రోజు నుంచే నేను శాకాహారాన్ని తినడం స్టార్ట్ చేశాను. మాంసాహారాన్ని పూర్తిగా మానేశాను. మాంసాహారంతో పాటు ఎలాంటి మత్తు పదార్థాలకు సంబంధించినవి ఏవి కూడా తీసుకోవడం అన్నీ కూడా నేను మానేశాను అన్నమాట. మనం ఎప్పుడైతే ఈ శాకాహారాన్ని తీసుకోవడం ఉంటుందో దాని మీదనే మొత్తం మన ఆరోగ్యం కూడా దానిపైన ఆధారపడి ఉంటుంది. మన పత్రిసార్ ఎప్పుడు చెప్తుంటారు, జైసా అన్ వైసా మన్, అంటే ఎలాంటి అన్నం మనం తీసుకుంటామో మన మనసు కూడా అలానే ఉంటుంది. అంటే మన ఆహారాన్ని బట్టి మన యొక్క మనసు మారుతూ ఉంటుంది, మన గుణాలు మారుతూ ఉంటాయి. తీసుకునే ఆహారాన్ని బట్టే మన గుణం ఆ విధానం అనేది ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఎలాగైతే ఇది ఉంది కదా, తమో గుణం, రజోగుణం, సాత్విక గుణం, శుద్ధ సాత్విక గుణం, నిర్గుణం. అలాగే ఈ శాకాహారంలో కూడా తమో భోజనం, రజో భోజనం, సాత్విక భోజనం, శుద్ధ సాత్విక భోజనం, నిర్గుణ భోజనం. అలాగే అలాగే ఎలాగైతే తమో గుణంలో తమో గుణంలో మనుషులు ఎలా ఉంటారు, వాడికి ఎప్పుడూ నాన్ వెజ్ తినాలని అనిపిస్తుంది. ఆ నాన్ వెజ్ తింటాడు కాబట్టి వాడి యొక్క చేష్టలు కూడా అలానే ఉంటాయి, చాలా మూర్ఖంగా ఉంటాయి, అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు, ధ్యానం చేయాలని అస్సలు అనిపించదు, ఇతరులను ఇబ్బంది పెట్టడమే వానికి ఆనందం.
అయితే మీరు ప్రధానంగా అంటే శాకాహారంలోకి మారడానికి మిమ్మల్ని ప్రేరేపించిన కారణాలేంటి? అంటే మీ- మీరు ధ్యానంలోకి వచ్చిన తర్వాత శాకాహారిగా మారారా, లేకపోతే శాకాహారిగా ఉన్న తర్వాత ధ్యానంలోకి వచ్చారా?
అంది ఒకేసారి మారాను.
ఓకే.
ధ్యానం చేయడం ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పటి నుంచి కూడా ఆహ్, శాకాహారంలోనే ఉన్నాను. ఆహ్, నాకు ఎలాంటి అనారోగ్యం ఉండి అట్లా ఏం లేదు. నేను అంతకుముందు కూడా ఫిజికల్‌గా నేను ఆర్మీలో సర్వీస్ చేశాను కాబట్టి నాకు ఎలాంటి అనారోగ్య పరిస్థితులు ఏం లేవు. ఆరోగ్యంగానే ఉన్నాను. ఆరోగ్యంలో ఉంటూ కూడా అంతకుముందు నాకు అంతకుముందు నాన్‌వెజ్ తినేవాడిని గానీ అంత ఇష్టంగా తినేవాడిని కాదు. <smacks lips> ఏదో అట్లా అప్పుడప్పుడు తినేవాడిని తప్ప అంత ఇంట్రెస్ట్‌గా ఏమి అనిపించేది కాదు. ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చానో ఇక నేను దాన్ని పూర్తిగా మానేశాననమాట.
ఓకే.
అట్లా ఆ విధంగా నేను శాకాహారంలోకి వచ్చాను. అయితే ఇవి ఈ ఈ గుణాలైతే ఎలా ఉంటాయో తమో ఆహ్, గుణంలో ఉన్న వాళ్ళకి ఆ ఆ విధమైన ఆలోచనలే ఉంటాయన్నమాట. ఎలాంటి ఈ మాంసాహారం తినే వాళ్ళకి ఇక అతనికి ఎప్పుడుగా అవే ఇగ ఇతరులను ఇబ్బంది పెట్టాలని, హింసించాలని దాంట్లోనే ఆనందాన్ని పొందుతుంటాడు. కొంచెం ఆహ్, రజోగుణంలో వచ్చేటప్పటికి ఆహ్, రజో భోజనం ఎలా ఉంటదంటే ఆహ్, ఎవరైతే ఈ ఈ యొక్క మాంసాహారాన్ని కూడా వండుతూ దానికి మనం తింటుంటాము. ఆ! కాబట్టి అక్కడ అక్కడ కూడా మనకి దాని యొక్క ఇప్పుడు ఆహ్, ఎలా ఉంటదంటే ఇప్పుడు వాళ్ళు వండుతున్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి గుణాలున్నాయో అవే ఆహ్, వాళ్ళు వండిన భోజనం మనం తింటే మనకు కూడా అలాంటివి గుణాలే వస్తుంటాయన్నమాట.
ఓకే. అయితే మీరు శాకాహారిగా మారారు. తర్వాత మీరు ధ్యాన మార్గంలోకి వచ్చారు.
ఓకే.
అంతకుముందు మీ జీవన విధానం ఎలా ఉండేది? శాకాహారంలోకి వచ్చిన తర్వాత మీలో మీరు గమనించిన మార్పులేంటి?
చాలా మారించాను. నేను అంతకుముందు షా ఈ శాకాహారం మానేయక ముందు నేను ఫ్రెండ్స్‌తో కలిసి తిరగడము, డబ్బును అనవసరంగా ఖర్చు పెట్టుకోవడము, ఆహ్, వచ్చే చుట్టాలకు గూడా నేను ఇదే వండి పెట్టాలని చెప్పడము, వాళ్ళకు గూడా తాగిపించడము అట్లా ఉండేది. ఎప్పుడైతే ధ్యాన మార్గము, శాకాహారంలో నేను వచ్చానో అవన్నీ కట్ చేసుకున్నాను నా లైఫ్‌లో.
ఓకే.
అనవసరమైన ఈ ఫ్రెండ్స్‌ని క తీసేసుకున్నాను. ఆహ్, అలాంటి చుట్టాలతోటి ఆహ్, అలాంటి బంధుత్వాలని <smacks lips> అంటే ఇక వాళ్ళతోటి అన్ని కలెక్షన్స్ కట్ అయిపోయినాయి.
ఓకే.
పూర్తిగా నేను దీంట్లోనే ఉన్నాను. వీటిని పాటిస్తూ, వీటి గురించే నేను అందరికీ చెప్తూ ఆహ్, మా ఫ్రెండ్స్‌కి, వాళ్ళకి ఎవరైతే ఇక నా జీవితంలో ఎవరైతే ఎదురవుతుంటారో అందరికీ ఇది చెప్తూ, చెప్తూ వస్తూనే ఉన్నాను. ఆహ్, శాకాహారానికి సంబంధించి ఆహ్, నేను ఎన్నో శాకాహార ర్యాలీ తీసాము. మా ఊర్లో చేశాము. ఊరూరు తిరుగుతూ మా చుట్టుపక్కల ఉండే ప్రాంతాలందరికీ శాకాహారం గురించి చెప్పడము, పాంప్లెంట్లు, ఫ్లెక్స్ ఫ్లెక్సీలు తయారు చేసి వాటిని పంచడము. ఆహ్, ఎంతోమంది తీసుకునే ప్రతి ఒక్కరు కూడా ఆహ్, మనం చెప్పేది చాలా ఇంట్రెస్ట్‌గా వింటారు వాళ్ళు.
ఆహ్, విని దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఏమంటారంటే, నువ్వు చెప్తుంది అన్నీ కరెక్టే అంటారు. కానీ చెప్పినప్పుడు అన్నీ కరెక్టే అంటారు. కానీ వాళ్ళు ఆహ్, ఇక ఆ గుణం ఉండడం వల్ల, వాళ్ళు ఆ స్థితిలో ఉండడం వల్ల ఇక మళ్ళీ వాళ్ళు అట్లనే ప్రవర్తిస్తూ ఉంటారు.
ఓకే.
వాళ్ళకి అట్లా తినాలనిపిస్తుంటది. ఎందుకంటే ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్న ఆ స్థితిలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి అట్లా చేస్తా ఉన్నారు. ఆహ్, ఇంకా నేను ఆహ్, విలేజ్‌లలో తిరుగుతూ ఉంటాను కాబట్టి, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తున్నారంటే విలేజ్‌లలో ఇప్పుడు కొన్ని పండగలని, కొన్ని ఫెస్టివల్స్ అని, ఆహ్, లేకపోతే ఆహ్, మా సంఘం దేవుడని, ఆహ్, మా కుల దేవుడని చెప్పి, మా కుటుంబ దేవుడని చెప్పి కొన్ని పండగలు చేస్తూ ఉంటారు.
అవును.
ఇంకా ఇవి కాకుండా విలేజ్‌లలో బొడ్రాయి పండుగలని, ఆహ్, లేకపోతే ఒక, ఒక గుడి కట్టి ఆహ్, గుడి ప్రారంభోత్సవం అని చెప్పి, ఇలాంటి కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆహ్, కొన్ని ఇంకా, ఇంకా వాళ్ళ ఇంట్లో ఆహ్, కార్యక్రమాలు ఏమైనా ఫంక్షన్స్ అవి ఇవి. దీని అన్నిటికీ కూడా ప్రతి దానికి మన తెలంగాణలో, ఎస్పెషల్లీ మన తెలంగాణలో ఇంకా చాలా ఎక్కువగా ఆహ్, ఈ ఈ మందు, మాంసం అనేది ఎక్కువగా పెట్టేస్తున్నారు.
ఓకే.
ఆ!
అవును.
దీనివల్ల ఏమవుతున్నదంటే వాళ్ళేమనుకుంటున్నారంటే వాళ్ళు ఎలా పెడుతున్నారు? వచ్చే గెస్ట్‌లకి ఆహ్, మనం వాళ్ళకి అతిథి మర్యాదలు చేస్తున్నామని అనుకోని వాళ్ళు పెడుతున్నారు. ఆహ్, అంటే వాళ్ళు అంటే వచ్చే వాళ్ళకి సంతృప్తి పరచడం కోసం మాత్రమే వీళ్ళు చేస్తున్నారు. కానీ నీ ఇలా చేయడం వల్ల ఈ ఈ ఈ కార్యక్రమాలు చేయడం వల్ల భగవంతుడికి ఇష్టం ఉంటుందా లేదా అన్నది ఆలోచించట్లేదు. ఇప్పుడు నేను చెప్పింది అర్థమైంది కదా!
అవును. అదే.
అంటే వచ్చే గెస్ట్‌లను పిలుస్తున్నాం కాబట్టి ఆ కార్యక్రమాలన్నింటికి
అది సరైనదా కాదా అనేది ఆలోచించట్లేదు.
అనేది ఆలోచించట్లేదు. జస్ట్ వచ్చే వాళ్ళకి మనం సంతృప్తి పరుస్తున్నామా లేదా అని చూస్తున్నారే తప్ప, ఆహ్, మనం చేసే ఈ ఫెస్టివల్స్, ఈ పండగలకి పండగలు ఎందుకు చేస్తున్నాం?
ఓకే.
దేవుడి కోసం చేస్తున్నాం. మరి ఆ దేవుడు దీన్ని ఆహ్, యాక్సెప్ట్ చేస్తుండా లేదా? అంటే అతను అతను ఒప్పుకుంటున్నాడా లేదా అనేది కూడా ఆలోచించట్లేదు.
ఆ!
ఏదో భగవంతుడి కోసం కొబ్బరికాయ, ఆహ్, ఆహ్, అగరబత్తీలు, పూలు ఆ పూజ చేసేస్తున్నాం, వదిలేస్తున్నాం. ఇక ఆ తర్వాతకి పూజ అయిపోగానే మళ్ళీ ఇదే. ఆ! దీనికి ఎంతో ఖర్చు పెడతారు. ఆ పూజ కంటే కూడా ఎక్కువ ఖర్చు వాళ్ళకి ఈ మందు, మాంసం పెట్టడం వల్ల వాళ్ళకి ఎక్కువ ఖర్చు అవుతుంటది. ఆ! ఇప్పుడు దీనివల్ల మనం వ ఆహ్, వచ్చే బంధువులకి, ఆ గెస్ట్‌లకి మనము ఆహ్, మనం ఈ పుణ్యం ఇవ్వడే బదులు వాళ్ళకి మనం పాపాన్ని మూటగడుతున్నాం. వాళ్ళకి పాపం మూట కడుతున్నాం. ఆ! పాపాన్ని మూట కడుతున్నాం ప్లస్ అనారోగ్యాన్ని కూడా.
అవును.
చూడండి ఇక్కడ.
అది ఆతిథ్యం ఆతిథ్యం పేరు మీద.
అనారోగ్యాన్ని ఇస్తున్నాం. ఆ! అంటే వాళ్ళకి మనము ఆహ్, పాపాన్ని ఇస్తున్నాము, అనారోగ్యాన్ని ఇస్తున్నాము. మనం కూడా పాపాన్ని పొందుతున్నాం.
ఓకే.
అంతే కదా! మనం మనం చేయాల్సింది అనుకుంటుంది ఏంటిది? ఆ భగవంతుడికి నచ్చే పనులు చేయాలి. కానీ నువ్వు భగవంతుడికి నచ్చుతుందా లేదా అని ఆలోచించకుండా ఇంకా నువ్వు, నువ్వు పాపాన్నే మూట కట్టుకుంటున్నావు, అనారోగ్యాన్నే మూట కట్టుకుంటున్నాం మనం.
అదే.
ఇవి ఇ- ఇవి చాలా వరకు చేంజ్ చేయాలి. ఊర్లలో ఈ- ఈ- ఈ ఈ ఊర్లలో జరిగేదంతా కూడా ఆహ్, ఆ ఊర్లో జరిగే వాళ్ళ ఇంటి పెద్దలు కానీ, ఆ ఊర్లో పెద్దలు కానీ వాళ్ళు నిర్ణయిస్తారనమాట.
అ- అ- అతి- అతిథులు. హ్మ్. హ్మ్. ఓకే.
మన మనం ఇలాంటి పండుగ చేసుకుందాం, ఇలాంటివి చేద్దామని. వాళ్ళు ఓకే. వాళ్ళు చేశారు, మనం చేసుకుందాం. కానీ ఇక్కడ ఇంకా ఎ- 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 ఎలాంటి పరిస్థితులకు దారితీస్తున్నదంటే, ఇప్పుడు కొంతమంది ఈ ఊర్లో ఆహ్, ఆహ్, కొంతమందికి డబ్బున్న వాళ్ళు చేస్తారు. వాళ్ళకి ఏమి ఉండదు. కొంతమంది డబ్బు లేని వాళ్ళు కూడా ఆహ్, ఇంట్లో వాళ్ళ అమ్మది వాళ్ళ బ వాళ్ళ అమ్మ అమ్మ నుంచి కానీ, భార్య నుంచి కానీ ఏ వాళ్ళు చెప్తుంటారు. ఏమనంటే "ఆ, అందరూ పండుగ చేస్తున్నారు, అందరిని పిలుచుకుంటున్నారు, ఆహ్, మనం చేయమా?" <tsk> సరే, అతను కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల చేయలేకపోతుంటాడు. కానీ అందరు చేసేసరికి వ- అతని మీద కూడా ఫోర్స్ వస్తుంది.
అవును.
ఆ ఫోర్స్ రావడం వల్ల ఏం చేస్తున్నాడంటే అతను ఆహ్, అప్పు చేస్తున్నాడు. మరి ఇదంతా పెట్టాలి, అందరిని పిలవాలి. మళ్ళీ ఇది దీంతో పాటు కొంతమంది ఆహ్, ఇట్లా బట్టలు కూడా పెడుతుంటారు. ఆ! మన తెలంగాణలో ష- పద్ధతిలాగా బట్టలు బట్టలు కూడా పెట్టడం వల్ల ఇంకా ఇంకా ఎక్కువ అతను ఆర్థిక ఇబ్బందులకి గురవుతున్నారు. ఆ అప్పు తెచ్చి మళ్ళీ అప్పు తీరకపోవడం, చాలా అట్లా ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. అయితే ఇవి మనం కొంచెం గ్రహించాలి.
ఓకే.
నేను మన ప్రజలకి, మన తెలంగాణ ప్రజలకి ఏం చెప్తున్నానంటే, ఈ ఈ ఈ సందర్భంగా మనం చేసుకోవాలి. కానీ ఎలాంటి మందు మాంసాలు లేకుండా మంచి శాకాహారాన్ని ఉపయోగించుకొని ప్రతి కార్యక్రమాన్ని కూడా, ప్రతి పండుగని, ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి ఫంక్షన్ని శాకాహారంతో, స్వీట్లతోటి ఆ, అందరినీ మెచ్చే విధంగా మంచి డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ వద్దు, ఆ- అలాంటి డ్రింక్స్ వద్దు కాకుండా మంచి ఒక నిమ్మకాయ నీళ్ళు, ఒక ఫ్రూట్ జ్యూసు, అట్లా వీటితోటి జరుపుకుందాం. ఇవి మనకు శక్తిని ఇస్తాయి, ఆరోగ్యాన్ని ఇస్తాయి, ఆ, ఆ, మంచిగా పుణ్యము వస్తుంది.
ఓకే.
దానికి భగవంతుడు సంతోషిస్తాడు, ప్రకృతి మాత సంతోషిస్తుంది. మనం ప్రకృతి మాతల పేర్లే కదా ఇవన్నీ కూడా. ఎల్లమ్మ పండుగ, ఆ, ఉప్పులమ్మ పండుగ, రేణుకెల్లమ్మ, ఆ, సమ్మక్క సారక్క, వీళ్ళంతా ప్రకృతి దేవతలు కదా.
అవును. అంటే ఇప్పుడు వీళ్ళకి తెలియదు కదా సార్. ఇప్పుడు ముందు మనం కూడా అట్లా అట్లాగే ఉన్నాం.
ఇ- ఇప్పుడు ఆ,
అయితే ఇప్పుడు వాళ్ళు అంటారు, లేదు కదండి ఇదే ఇట్లా అనేసి. అంటే వాళ్ళకి మరి ఏ విధంగా మీరు చెప్పే ప్రయత్నం చేస్తారు?
ఆ. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నది అదే కదా.
ఆ, ఓకే.
ఇప్పుడు వాళ్ళందరూ తెలియడం కోసమే మనం ఇప్పుడు ఈ- ఆ, ఈ ప్రోగ్రామ్ మనం చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
ఆ, వాళ్ళకి చేరాలని చెప్పి నేను ఇప్పుడు నేను ఇంత ధైర్యంతో చెప్తున్నాను.
ఓకే. అండ్ అంటే మీ మీ క్లోజ్డ్ సర్కిల్లో మీ బంధువుల్లో కానీ ఇది కానీ మీరు అంటే ఏ విధంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు?
ఈ- ఆ, ఇప్పుడు ఎట్లా చెప్తున్నాను, ఇదే ఈ విధంగానే చెప్తున్నాను నేను.
ఓకే.
అట్లా వద్దు, ఇటు తినొద్దు, ఆ, తాగొద్దు, ఆ, వాడితో మనం ఒక జీవనం హింసించడం వల్ల మనకు ఎంతో ఆ, పాపం వస్తుంది.
హ్మ్. ఓకే.
ఆ మాంసాన్ని తినడం వల్ల ఇంకా నేను చాలా దారుణం ఇంకా ఎక్కువ చెప్తుంటాను. ఆ, మన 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 కడుపు ఏమైనా శ్మశానమా?
ఓకే.
నేను వాళ్ళందరికీ చెప్తుంటాను అన్నమాట. ఈ ఈ మాంసాహారం తినడం వల్ల ఆ, ఈ ఆ ఆ కోడి శవాన్ని, మేక శవాన్ని, ఆ, ఆ ఆ చనిపోయిన శవాల్ని తినడానికి మన కడుపు ఏమైనా శ్మశానమా?
ఓకే.
ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఒక శవం చెప్తే మన ఊరు బయట ఎక్కడో పడేస్తాం. అలా అలా ఖరాబ్ అయిన ఆ, శవాలను తీసుకొచ్చి మనం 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 మన కడుపులో పెట్టుకుంటున్నాం మనం. అది అది ఎంతవరకు న్యాయము, ఎంతవరకు అది ఆహ్, సరి అయినది? ఈ ఈ విధంగా నేను వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంటా.
అవును.
వాళ్ళకి ఇంకా కూడా చెప్తుంటాను. మాంసం తినడం అనేది ఏ దేవుడు దాన్ని ఒప్పుకోలేదు. మన శాస్త్రాల్లో గానీ, వేదాలలో కానీ ఆహ్, ఎవ్ ఎక్కడ కూడా మనకు దీని గురించి తినొద్దని చెప్తుంది తప్ప, తినమని ఎక్కడ చెప్పబడి లేదు. ఇవన్నీ మనకు తెలియని ఒక అజ్ఞానంలో మనం తింటున్నాం. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో చాలా ఎక్కువగా ఉన్నదనమాట. మ- మన భారతదేశంలోనే అతి ఎక్కువగా పర్సంటేజ్ నాన్ వెజ్ ఈ లిక్కర్ యూజ్ చేయడంలో మన తెలంగాణలోనే ఎక్కువగా ఉన్నది.
ఓకే.
ఆహ్, కాబట్టి ఇది మనం చూసుకోవాలి. మ- మన మన జీవన విధానంలో వీటిని పూర్తిగా నిషేధించాలి. నేను చెప్పేది ఏంటంటే, మనం తెలంగాణలో మన మన ఇంట్లో కానీ ఎలాంటి ఫంక్షన్ అయినా, ఎలాంటి పండుగలు చేసినా, ఏది ఏం జరిగినా ఈ మందు మాంసం లేకుండా చూసుకోవాలి. దీనివల్ల మనకి శక్తి వస్తుంది. ఆ, మంచి ఆ ఆ దైవ ఫలాన్ని పొందుతాం. ఆ దైవం మన పైన, మన దేవుడు కానీ ఆ దైవాన్ని మనం ఏదైతే చేస్తున్నామో ఆ దైవ కృపని మనం పొందాలి అంటే మనం పూర్తిగా శాకాహారిగానే ఉండాలి. ఆ, ఎలాంటి ఆల్కహాల్ కానీ లిక్కర్ కానీ మనం యూజ్ చేయొద్దు. కానీ మనం కేవలం ఆ, ఆ, వచ్చే గెస్ట్లని సంతృప్తిపరచడం కోసం మనం చేస్తున్నాం. కానీ అది వద్దు. మనం వాళ్ళ కోసం చేయట్లేదు. నువ్వు ఎందుకు చేస్తున్నావు అంటే నువ్వు దైవం కోసం చేస్తున్నావు కదా. నువ్వు దైవం కోసం చేసే దాంట్లో వాళ్ళని గెస్ట్గా పిలుస్తున్నావు, అంతేగాని నువ్వు వాళ్ళని సంతృప్తిపరచడం కోసం నువ్వు ఇది చేయట్లేదు.
అవును. అదే.
ఇక్కడ ఒకటి ఆలోచించండి, అంతే కదా.
అవును.
నువ్వు మనం చేస్తుంది దైవం కోసం చేస్తున్నావు, అంతేగాని నువ్వు మనం పిలిచే గెస్ట్లని సంతృప్తిపరచడం కోసం చేయట్లేదు ఇది. ఇది ఈ ముక్- ఈ యొక్క ముఖ్య విషయాన్ని నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. దయచేసి మనం శాకాహారం తీసుకుందాం. ఆ, ఆ, ఆ దైవాన్ని దృష్టిలో మనం ఒక మంచి వ్యక్తిగా ఉందాం. ఆ, ఇప్పుడు మన ఊర్లలో, ఆ, ఊర్లలో కాదు మొత్తం మన రాష్ట్రంలో కూడా ఎక్కువ మంది ఆ, కొన్ని దీక్షలు చేస్తుంటారు. ఏది అయ్యప్ప దీక్ష అని, శివ దీక్ష అని, ఆ, ఆ, ఇంకా ఇంకా హనుమాన్ దీక్ష అని, ఇట్లా కొన్ని ఆ, దేవుళ్ళ పైన దీక్షలు తీసుకుంటున్నారు. చాలా గుడ్, చాలా చాలా మంచిది అది. ఒక దీక్ష అనేది తీసుకోవడం అనేది, ఆ, దీక్ష అంటేనే ధ్యానం, అంటే మనం పూర్తిగా ఆ, ఆ దైవ స్థితిలో ఉండాలి అని చెప్పి ఒక దీక్ష తీసుకుంటాం.
ఓకే.
అయితే ఈ దీక్ష తీసుకుంటున్నారు, కానీ ఈ ఎప్పుడైతే వాళ్ళు పెట్టుకున్న ఫార్టీ డేస్ అని పెట్టుకుంటారు, ఆ ఫార్టీ డేస్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ నాన్ వెజ్ తింటున్నారు, నాన్ వెజ్ తింటున్నారు, మళ్ళీ లిక్కర్ తీసుకుంటున్నారు.
అవును.
అంటే వాళ్ళు ఈ నలభై రోజుల్లో ఆ, మారాల్సింది ఏం మారడం లేదు.
అదే యాక్చువల్‌గా మాలలేసేది అ అట్లాంటి జీవన విధానం కంటిన్యూ చేయడం కోసం.
ఆ, రైట్, ఓకే. ఇదే నేను తెలియజేస్తున్నాను. ఏంటంటే నువ్వు మనం దీక్ష ఎందుకు తీసుకుంటామంటే మనలోని సరికాని గుణాలు, సరికాని అలవాట్లు, సరికాని జీవన విధానం మార్చడం కోసం, మార్చి ఒక ఒక సరి అయిన జీవన విధానము, సరి అయిన అలవాట్లని ఆ, దాన్ని జీవించడం కోసం మనం ఈ దీక్షలు తీసుకుంటున్నాం.
ఓకే.
దీక్షను తీసుకొని మనం వెళ్తున్నాం. కానీ నా దీక్షలలో నువ్వేం చేస్తుంటావు? కేవలం అవి కొన్ని కండిషన్స్ ఉంటాయి కదా, పొద్దున్న లేవాలి, నాలుగు గంటలు లేవాలి, చల్లనీళ్ళతో స్నానం చేయాలి, ఏం దువ్వుకోవద్దు, నల్ల బట్టలు వేసుకోవాలి. సరే వాళ్ళ కొంతమంది ఎర్ర అట్లా వేస్తుంటారు, ఆ యూనిఫామ్స్ వేసుకోవాలి, మాల వేసుకోవాలి, ఒక్కసారి తినాలి, ఎక్కువగా తినొద్దు, ఇవన్నీ శ్రద్ధగా పాటిస్తారు. కానీ చేయవలసిన ధ్యానం మాత్రం చేయట్లేదు చాలామంది. కొంతమంది చేస్తున్నారు, కొంతమంది ధ్యానం అసలు చేయట్లేదు. నువ్వు అసలు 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 ఇవన్నీ ఎందుకంటే ఆ ధ్యానానికి సహకరించడం కోసం ఇవన్నీ మనం పాటిస్తున్నా పాటించాలన్నమాట. ఇప్పుడు ఊరికి బయట ఉండడము, చాలా తక్కువగా తినాలి, ఇవన్నీ ఎందుకు అలాంటి రూల్స్ ఉన్నాయంటే మనం ధ్యానం చేస్తే ఈజీగా మన ధ్యాన సాధనలో మనకు ఆ శక్తిని ఈజీగా పొందడం కోసమే, ఆ ధ్యానాన్ని సహకరించడం కోసం ఇవన్నీ ఉన్నాయన్నమాట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక ధ్యానం చేయట్లేదు, అవన్నీ పా అవన్నీ నిశ్చితంగా పాటిస్తారు. ఇక అలాంటివన్నీ పాటించడమే ఆ దేవుడికి ఇష్టం అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. అర్థమైంది కదా?
అవును.
ఇప్పుడు అవన్నీ పాటిస్తూనే పాటించే విధానంనే ఆ దేవుడికి ఇష్టమైనది అనుకుంటున్నారు. కానీ అది కాదు. నువ్వు ఇవన్నీ ధ్యానం చేయడం కోసం సహకరించేటివి కాబట్టి మనం ధ్యానం అనేది ఇంపార్టెంట్.
అవును.
నువ్వు కొద్దిసేపు ధ్యానం పూజ చేసుకొని అన్నీ చేసుకొని నువ్వు ధ్యానంలో కూర్చోవాలి. కనీసం రోజులో ఒక ఒక రెండు గంటలు మూడు గంటలు ధ్యానం చేస్తేనే మన గుణాలు మారుతాయి. మనలో ఉండే సరికాని గుణాలు, క్రూరత్వం, కోపము, కామము, క్రోధము, లోభము, అసూయ, ఇవన్నీ మారుతాయి. ఇవన్నీ మారి ఆ తర్వాత మనకి ధ్యానం తర్వాత ఆ నలభై రోజుల తర్వాత మనలో చేంజెస్ జరిగి ఆ నలభై రోజుల తర్వాత కూడా మనం అలానే జీవిస్తాం అన్నమాట. ఎలా జీవిస్తాం? మంచి కరుణతోటి, ప్రేమతోటి, దయతోటి, ఇతరులకి సేవా గుణం చేయాలని, అందరినీ సమానత్వంతో చూడాలని, ఎవరికి ఇబ్బంది పెట్టకూడదని, అందరినీ రక్షించాలని, అలా మన గుణం అనేది అలా మారిపోతుంది. అప్పుడు నీ యొక్క దీక్ష ఫలం దొరుకుతుంది. ఇప్పుడు నీ దీక్ష పెట్టుకున్న ఆ మంచి ఫలాల కోసం కదా మనం దీక్ష తీసుకుంటుంది.
అవును.
కాబట్టి నువ్వు ఎప్పుడైతే ధ్యానం చేస్తూ పూర్తి నీ యొక్క ధ్యాసని ఆ దైవం మీద, నువ్వు ఏ దైవాన్ని అయితే పూజిస్తున్నావో, ఆరాధ ఆరాధిస్తున్నావో అతని పైన పూర్తిగా నువ్వు ధ్యాస పెట్టి ఉంటే అప్పుడు నీకు ఆ దైవ ఫలం దొరుకుతుంది. కానీ కొంతమంది ఇప్పుడు ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఇట్లా ఈ విధంగా చేస్తున్నారు అనమాట, అవేం పట్టించుకోవట్లేదు.
అంటే మీరు శా శాకాహారంతో పాటు మీరు ధ్యాన ప్రచారం కూడా చేస్తున్నారు at the same time.
ధ్యాన ప్రచారం చేస్తుంటాను, శాకాహారం కూడా తినమని చెప్తుంటాను.
Okay.
ఇప్పుడు మనం జంతువులతో ఎంత ప్రేమగా ఉంటే అవి మనకంత ప్రేమను చూపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మా ఇంటి ముందు కొన్ని కుక్కలు ఉంటాయి, వాటితో మేము ఎంతో ప్రేమగా ఉంటాయి, వచ్చి మాట్లాడుతుంటాయి. అవి మేము బయటికి వెళ్తున్నా మా దగ్గరికి ఉరికొస్తుంటాయి, పక్కన కూర్చుంటాయి, మేము కూర్చుంటే.
ఆహ్, ఎంతో ప్రేమగా ఉంటాయి. పక్షులు ఇప్పుడు ఈ ఎండాకాలంలో మంచిగా పక్షులకి నీళ్లు పెడుతుంటాం. ఆ పక్షులొచ్చి ఇంట్లో వాటర్ తాగుతుంటాయి. ఇల్లు మొత్తం తిరుగుతూ ఉంటాయి పైన. ఎంత ఆనందంగా ఉంటదంటే ఆ కిచ్ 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 సౌండ్ చేస్తుంటే ఆ ప్రకృతిలో అసలు ఎంత ఆనందంగా ఉంటదంటే ఆహ్, అసలు ఆ సౌండ్స్ వింటేనే ఎంతో ఇట్లా మనసు ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంటది. నేను ఎక్కడైనా పొలాలలోకి అక్కడిక్కడ వెళ్ళినా కూడా మంచిగా ఆ చెట్టు కింద కూర్చొని ధ్యానంలో కూర్చొని ఆహ్, అవి ఆలకిస్తుంటాననమాట. ఎ ఎలా ఆ పిచ్చుకల సౌండ్‌లు, ఆహ్, ఆ గాలి, ఆ చెట్ల ఆకుల సౌండ్‌లు అవన్నీ అబ్జర్వ్ చేస్తుంటే ఎంత ఆనందం అనిపిస్తదో. ఆహ్, పూర్తి అంటే మనం అక్కడ మనసు లేకుండా మనం పూర్తిగా ఆహ్, ఆత్మస్థితిలో ఉంటామనమాట అప్పుడు. ఇప్పుడు అ అవి వింటూ ఉంటే అప్పుడు మనసు పనిచేయదు మనకి.
అదే సార్.
మన ధ్యాస పూర్తిగా ఆహ్, ఆ వచ్చే ఆ సౌండ్స్ మీద ఉంటది కాబట్టి ఆ మనస్సు అనేది ఆహ్, పక్కకెళ్ళిపోతది. పూర్తిగా మనం ఆత్మస్థితిలో ఉండి ఆహ్, ఆ యొక్క ఆ సౌండ్స్ మనం వింటాం. అప్పుడు మనకి ఎంతో ఆనందం అనిపిస్తుంటది లోలోపల నుంచి. ఎంతో ప్రశాంతత, ఎంతతో ఎంతో నిర్మలత్వము, <smacks lips> ఎంత ఆనందంగా ఉంటదో, ఆ బ్రహ్మానందంగా ఉంటుంటది.
అదే సార్.
సో, నేను ఇంకా ఇట్లా నేను కొన్ని స్కూళ్ళస్లో కూడా వెళ్తూ ఉంటాననమాట.
ఓకే.
పిల్లలకి స్కూల్స్‌కి స్కూళ్ళల్లో వెళ్ళి ధ్యానం చేపించడంలో క్రమంలో నేను వాళ్ళకి శాకాహారం కూడా నేను వాళ్ళకి చెప్తుంటాను. మనం శాకాహారం తీసుకోవాలి. ఆహ్, animals are our friends, not food.
Okay.
అంటే ఆహ్, జంతువులు మన స్నేహితులు, కానీ మన ఆహారం కాదు అని చెప్తూ ఉంటాను. ఇట్లా నేను ఎంతో ప్రచారం చేస్తుంటా. కొంతమంది వితండవాదం చేస్తూ ఉంటారు. ఆహ్, లేదు ఆహ్, ఈ జంతువులన్నీ మన కోసమే పుట్టినాయి. ఆహ్, ఇదొక చక్రము. ఇది దీన్ని ఇది తింటది, ఇది దీన్ని తింటది, ఇది దీన్ని తింటది అని ఏదో చెప్తా ఉంటారు.
అదే.
కానీ సరే అట్లా కొన్ని ఉంటాయి. కొన్ని ఆహ్, పచ్చి అవి హింస అవి మాంసాహారం తినే జంతువులు ఉంటాయి. కానీ ఆ మాంసం తినే జంతువులు వచ్చి అవి ఆ సమయానికి ఎంత తినాలో అంతే తింటాయి. కానీ ఎక్కువ తిని దాచిపెట్టుకోవడం అలాంటిది ఏం చేయదు. అది ఆకలి వేస్తేనే అది అటాక్ చేసి తింటది.
ఓకే.
<smacks lips> ఆహ్, దాన్ని ఆ దేవుడు అలా సృష్టించాడు. దాని దాని సహజ గుణం అది. కానీ మానవుడికి అట్లా కాదు. మానవుడి యొక్క జీర్ణ వ్యవస్థ శాకాహారిగా మాత్రమే మనకి జీవించి ఉన్నదనమాట.
ఓకే.
శాకాహారంతోటే దాన్ని క్రియేట్ చేసి పెట్టాడు ఆ భగవంతుడు. కాబట్టి మనం శాకాహారమే తినాలి. ఆ! ఆహ్, ఇది ఎట్లా అంటే ఎగ్జాంపుల్ పెట్రోల్‌తో నడిచే కారు పెట్రోల్ పోస్తేనే నడుస్తది. డీజిల్ పోసే కారు డీజిల్ పోస్తేనే నడుస్తది.
అవును.
కానీ పెట్రోల్‌తో నడిచే కారులో మనం డీజిల్ పోయకూడదు. డీజిల్‌తో నడిచే కారులో పెట్రోల్ పోయకూడదు. ఇది మాత్రం శాకాహారంతో కి సంబంధించినటువంటి జీర్ణ వ్యవస్థ. శాకాహారం తింటేనే ఇది ఆరోగ్యంగా ఉండగలుగుతది. కానీ దీంట్లో మనం మాంసాహారాన్ని వేస్తే ఇది ఖరాబ్ అయిపోతది. త్వరగా ఖరాబ్ అయిపోతది.
అదే సార్.
లేనిపోని రోగాలన్నీ వస్తాయి. మనం చూస్తూనే ఉన్నాం, కరోనా వచ్చింది, ఎన్నెన్నో రోగాలు, ఇంకా ఇప్పుడు కొత్త కొత్త డాక్టర్లు కొత్త కొత్త పేర్లతో వస్తున్నాయి రోగాలు. చాలా పూర్తి కాబట్టి మనం పూర్తిగా మాంసాహారాన్ని మానేద్దాం. ఈ యొక్క ఆల్కహాల్ ఎలాంటి మత్తు పదార్థాలు అన్నింటిని కూడా వదిలేద్దాం.
Thank you so much sir. ఈరోజు శాకాహారి బిఏ వెజిటేరియన్లో భాగంగా మీరు మీ అనుభవాలు, మీ శాకాహారంలోకి ఎలా వచ్చారు, తద్వారా ఎంతోమందిని ఎలా మార్చారు అనేది మా పిఎంసితో షేర్ చేసుకున్నారు. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.
అందరికీ నమస్కారం. ఈ అవకాశాన్ని ఇచ్చిన పిఎంసి వారికి నా యొక్క కృతజ్ఞతలు.